ఏంటి సార్ ఇది మాకు?
ఏంటి ఏటి అయింది?
ఇప్పుడు మీ ప్రభుత్వం పట్ల మేము ఏం తప్పు చేసాం? మిమ్మల్ని మేము అత్యధిక మెజార్టీ మిమ్మల్ని గెలిపించడం మా తప్ప?
ఎన్ని నెలలు ఎన్ని నెలలు పెట్టి వేయలేదు?
ఎన్ని నెలలు కాదు సారు, ఈ నెల వేయలేదండి. అన్ని డిపార్ట్మెంట్కి ఒకటో తారీఖు వేసి టీచర్కి వేయకపోవడానికి, ఓన్లీ టీచర్ డిపార్ట్మెంట్ వేయకపోవడానికి కారణం ఏంటి అంటున్నాను.
అన్నిటికీ వేస్తే మీకు పర్లేదు.
మా ఓన్లీ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ టీచర్ మీద ఎందుకు అంత కక్ష ఏంటి? అసలు కారణం ఏంటి అంటే మిమ్మల్ని ఏరుకోరి తెచ్చుకున్నందుకు మాకు ఇదా గిఫ్టా?
వాస్తవానికి ఉద్యోగులకు జీతాలు వేయడానికి ఐదు వేల కోట్లు చంద్రబాబు ప్రభుత్వం గత నెల ఇరవై ఏడవ తేదీన అప్పు తెచ్చింది. రిజర్వ్ బ్యాంక్ ద్వారా ప్రభుత్వ సెక్యూరిటీలు వేలం వేసి అప్పు తీసుకొచ్చింది. ఈ ఐదు వేల కోట్లు అప్పు తెచ్చినా ప్రభుత్వ టీచర్లకు జీతాలు చెల్లించకపోవడం పట్ల ఉపాధ్యాయ ఉద్యోగ సంఘాలు మండిపడుతున్నాయి. డిఏ లేదు, ఐఆర్ లేదు, పీఆర్సీ లేదు, కనీసం ఐదో తేదీ వచ్చినా జీతాలు రాని దుస్థితిలో ఉన్నామని ప్రభుత్వ ఉద్యోగులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. చంద్రబాబు ప్రభుత్వం వచ్చి ఏడు నెలలైంది. ఇప్పటి వరకు ఒక్క డిఏ బకాయి కూడా ప్రభుత్వ ఉద్యోగులకు చెల్లించలేదు. ఎన్నికల మేనిఫెస్టోలో అధికారంలోకి వచ్చిన వెంటనే ప్రభుత్వ ఉద్యోగులకు ఐఆర్ ప్రకటిస్తామని చంద్రబాబు, పవన్ కళ్యాణ్ హామీ ఇచ్చారు. కానీ ఇప్పటికీ ఏడు నెలలైనా ఐఆర్ ప్రకటించలేదు. గతంలో వైఎస్ జగన్ ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన రెండు నెలల్లోనే రికార్డు స్థాయిలో ఇరవై ఏడు శాతం ఐఆర్ చెల్లించారు. కానీ ఇప్పుడు ప్రభుత్వం ఏడు నెలలైనా ఐఆర్ ఊసెత్తడం లేదని ఉద్యోగులు మండిపడుతున్నారు.